హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ హోటల్ స్టైల్లో చాయ్ చేసుకోవాలి, చాయ్ చేసుకోవాలి అని అంటారు కదా, అలా ఏం అవసరం లేదనుకుంటున్నాను నేనైతే. మనకు నచ్చినట్టు మనం చాయ్ చేసుకుంటే అయిపోయాయి. అదే పాలను తెచ్చుకొని, చిక్కటి పాలను తెచ్చుకొని బాగా ఇలా మరిగించుకొని పాలను కొద్దిగా షుగర్, కొద్దిగా టీ పొడి చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది అనమాట చాయ్. మన స్టైల్లో మనం చేసుకుంటే తప్పేముంటుంది చెప్పండి. వాళ్ళు అలా, వీళ్ళు ఇలా, వాళ్ళు అలా, వాళ్ళ స్టైల్లో చేయాలి, హోటల్ స్టైల్లో చేయాలి, చాయ్ బాగుంటుందండి. అక్కడిక్కడ చేసే బదులు అక్కడ వాళ్ళు ఏమన్నా మంచిగా చేస్తారు? అవి నీళ్ళు ఏవేవో బాలేని నీళ్ళు పోసి, బాలేని పాలు పోసి చేస్తారు చాయ్ హోటల్ స్టైల్లో. మనం చూడండి ఎలా చేసుకుంటాం. నార్మల్గా మంచి పాలను తెచ్చుకొని ఇలా పొంగించుకొని చాయ్ సూపర్గా చేసుకోవచ్చండి మనమే ఇంట్లో. పాలు బాగా చిక్కగా ఉంటే చాయ్ హోటల్ స్టైల్లోనే వస్తుంది అనమాట మన చాయ్ అయితే. ఏం వేయాల్సిన అవసరం కూడా ఏమి ఉండదు. ఓన్లీ చక్కెర, టీ పొడి వేయాల్సి ఉంటుంది, అంతే. వాళ్ళు ఆ నీళ్ళు ఈ నీళ్ళు పోసి చేస్తారు నాకు తెలిసి. నేను అది అనుకుంటున్నా, హోటల్ స్టైల్లో ఏమేమో వేసి చేస్తారంటారు. మనమే ఇంట్లో మంచిగా నీట్గా చేసుకోవచ్చు చాయ్ అనమాట. చూడండి, చక్కెర వేస్తున్నాను నేను. పాలు, చిక్కటి పాలు తీసుకొని చక్కెర వేసి, నేను జెమినీ టీ పొడి యూస్ చేస్తున్నాను, అది అందులో వేస్తున్నా. దాంట్లో తగినంత వేసుకుంటే చాలు. మనకు తెలుస్తుంది అప్పుడే తగినంత వేసుకోవాలి అని. తగినంత వేసుకుంటే చాలు అనమాట. మనం ఇంట్లో చేసుకునే టీ మనకు బాగుంటుంది చాయ్. బయట హోటల్ చాయ్ కన్నా మన ఇంట్లో చేసుకునే చాయ్ సూపర్గా ఉంటుందండి. మీరైతే అలానే డిసైడ్ అవ్వండి. నా చాయ్ అయితే రెడీ అయిపోయిందనమాట. మనకు నచ్చినట్టు చేసుకునడమే మనలో ఉండే సంతోషంగా ఉంటుందండి. మనకు నచ్చినట్టు చేసుకుంటేనే మనకు ఆనందంగా ఉంటుంది. అన్ని తిప్పలు తిప్పలు పడి చేసుకుంటే అది సరిగ్గా రాక చెడిపోయి అలా ఇలా అయిపోతుంది అనమాట. మనకు నచ్చినట్టుగా మనకు వచ్చినట్టు చేసుకోవడమే చాయ్లో ఉండే గొప్పతనం అనిపిస్తుంది నాకైతే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ని ఇంకో కొంతమందికి వెళ్తుంది. నాకు ఇంకా వీడియోస్ చేయాలని ఇంకా మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. బాయ్.